స్టేడియంకి వచ్చినాం నేను సంజయ్. ఈరోజు మ్యాచ్ నీకు ఫ్రీ టికెట్లు రావాలంటే మీరు కూడా రారి. 6 తారీఖు 8 తారీఖు మ్యాచ్లు ఉన్నాయి, వచ్చి చూడండి. అభిషేక్ శర్మ వచ్చేసి 9 బాళ్ళ 34 కొట్టిండు, 4 వికెట్లు కూడా తీసిండు. మీరు కూడా వచ్చి చూడండి, మంచిగా ఉంటుంది. నేను సంజయ్ కలిసి హైదరాబాద్లో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ మ్యాచ్ ఉంది, పోతున్నాం. చాయ్ తాగనీకి అని చెప్పి వచ్చినాము. బ్యాగ్ తీసుకొని పోతున్నాం. బ్యాగ్ చూపి. బ్యాగ్లో వచ్చేసి స్వెటర్లు ఉన్నాయి. నైట్ టైం అవుతుంది కాబట్టి పకడ్బందీగా పోతున్నాం. స్టేడియంలో మ్యాచ్ ఉన్నట్టు మాకు ఎట్లా తెలుసు అంటే, నిన్న ఇన్స్టా స్క్రోల్ చేస్తుంటే మ్యాచ్ అని వచ్చింది. మొన్న హార్దిక్ పాండ్యా అభిషేక్ శర్మ ఆడినప్పుడు వాళ్ళు గ్రౌండ్లోకి దుంకిరు కదా, అయితే ఇది ఫ్రీ టికెట్ అని అంటే నేను కూడా చూసిన, చెక్ చేస్తే ఫ్రీ టికెట్స్ అని తెలిసినాయి. ఈరోజు 4కి మ్యాచ్ ఉందంటే పోతున్నాం. పంజాబ్ ఇంకా సంథింగ్ ఏదో టీంతో మ్యాచ్ ఉంది, అభిషేక్ శర్మ ఆడతారు కాబట్టి చూద్దామని చెప్పి పోతున్నాం. నేను కూడా ఈరోజు డ్యూటీ పోలేదు, అందుకే పోతున్నాం నేను సంజయ్ ఇద్దరం కలిసి. చలో మీకు చూపిస్తా. బండ్లో పెట్రోల్ వచ్చేసి కూడా 500 కొట్టించిన ఇదే ఇప్పుడే. సో హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేసి ఇప్పుడు కీసర రింగ్ రోడ్ దగ్గర ఉన్నాము. ఈ నుంచి ఒక 20 కిలోమీటర్స్ ఉంది స్టేడియం అయితే, Uppal stadium అయితే ఒక 20 ఉంటుంది. మీకు యాజ్ it is కనిపిస్తుందో లేదో, 20 ఉంటుంది. నుంచి ఇంకో హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాము. 4:30కి వచ్చేసి మ్యాచ్ ఉంది, 3:30 అవుతుంది, అంటే ఒక 1 అవర్లో వెళ్ళిపోతాం మేము అక్కడికి. ఓకేనా? వెళ్తుంటే మీకు ముంగట చూపిస్తాను. ఇక్కడ నుంచి ట్రాఫిక్ బాగుంటుంది మనకి. చూడండి, ఇక్కడ ఇళ్ళకని పొగ వెళ్తుంది. అంటే సర్వీసింగ్ చేయించినా కానీ ఇట్లా అయిపోతుంది, ఎందుకు అయిపోతుందో అర్థమవుతలేదు. దీన్ని షోరూంలో మళ్ళీ ఇంకో రోజు చూపించాలి. బండి అయిపోయింది, ఇంజన్ హీట్ అయింది. వాటర్ పోద్దామని చెప్పి వాటర్ బాటిల్ గురించి షాప్ల గురించి తిరిగితే షాపులు లేవు. ఇక్కడ పక్కనే పెట్రోల్ బంక్ ఉంది. ఆ పెట్రోల్ బంక్లో వాటర్ తీసుకొని పోదామంటే వాటర్ బాటిల్ దొరుకుతలేదు. ఆ బాటిల్ గురించి నేను సంజయ్ దోలాడుతూ ఉన్నాము. సంజయ్ అక్కడ దోలాడుతుండు. అంటే ఇంజన్ మీద పోస్తే జర కూల్ అవుతుందేమో అని చెప్పి, ఎందుకు ప్రాబ్లం ఏందో అర్థమవుతలేదు. ఒక గంట సేపు నాన్ స్టాప్ బండి నడుపుకుంటూ వస్తే ఆగిపోతుంది. అది ఏందో అర్థమవుతలేదు, చూపించాలి. మొన్ననే సర్వీసింగ్ కూడా చేయించిన, అట్నే ఆగిపోతుంది బండికి. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి.
బండి ఒకటే తిరిగి ఆగిపోతుందని చెప్పి, హీట్ అయిందని చెప్పి వాటర్ పోసిన. మరి కూల్ అవుతుందా లేదా చూద్దాం.
అభిషేక్ అవుట్ అయిందంట, చూడకుండా పోతలేమని భయం.
అభిషేక్ శర్మ అవుట్ అయిందని చెప్పి అంటారు అందరూ. అవుట్ అయిందా లేదా తెలియదు. నేను సంజయ్ వచ్చినాం. అంటే నేను ఐపీఎల్ మ్యాచ్ ఉన్నప్పుడు వచ్చిన, సంజయ్ ఇదే ఫస్ట్ టైం. ఎట్లుంది నీ ఫీలింగ్ ఎట్లుంది?
చెప్పలేకపోతున్నా. No words.
Abhishek out అయిందంట, ఉన్నంతసేపు ఊపొచ్చు. కింద సీట్లు లేవని చెప్పి మేము మీదికి పోతున్నాం చూడనీకి. నేను సంజయ్. ఫుల్ పబ్లిక్ వచ్చారు, ఫుల్ పబ్లిక్ వచ్చారు. అభిషేక్ శర్మ ఫ్యాన్స్ వీళ్ళందరూ. అభిషేక్ వచ్చేవరకు మేము వచ్చేవరకు అవుట్ అయ్యిండు. అభిషేక్ శర్మ వచ్చేసి 8 బాల్ల 34 కొట్టి అవుట్ అయ్యిండు. మళ్ళీ ఆడితే బాగుండు. మేము వచ్చేసరికి అభిషేక్ శర్మ అవుట్ అయ్యిండు. నేను వీడియో తీద్దాం అనుకునేసరికి ఒక బ్రదర్ ఉండి 6 కొట్టిండు. అంటే ఆయన పేరు, ఆ ప్లేయర్ పేరు మనకు తెలియదు, అందుకే బ్రదర్ అని అంటున్నాం. సంజయ్ ఎట్లా అనిపిస్తుంది? పుణ్యానికి వచ్చింది కదా, మంచిగా అనిపిస్తుంది.
ఎందుకు మంచిగా అనిపించదు?
మేము ఆల్మోస్ట్ 150 కిలోమీటర్స్ నుంచి వచ్చినాము.
బాగుంది.
లేదంటే అభిషేక్ శర్మ బ్యాటింగ్ చూసుకోలేము, ఎందుకంటే వస్తుంటే బండి ఆగిపోయింది. అసలు లోపలికి ఎంట్రీ ఉంటుందో లేదో అని చెప్పి భయపడ్డాం. కానీ లోపలికి ఎంట్రీ దొరికింది, ఫుల్ క్రౌడ్ వచ్చింది. ఇప్పుడు 6 కొట్టాలి.
4.
అభిషేక్ శర్మ ఉంటే మాత్రం ఈ పాటికి 6ల పడుతూనే ఉండు. క్రౌడ్ ఇట్లా సైలెంట్ ఉండపో అభిషేక్ శర్మ ఉంటే. నువ్వేమంటావు?
ఏం లేదు, దబిడి దిబిడే.
క్రౌడ్ అయితే ఫుల్ వచ్చింది. అరే మీరు కూడా రండిరా, 6 తారీఖు 8 తారీఖు ఫ్రీయే, టికెట్లు ఫ్రీ, రావాలంటే రర్రి. మంచి అభిషేక్ శర్మ ఆడతాడు, వచ్చి చూడుర్రా, మీరు కూడా ఎంజాయ్ చేయరి.
వాళ్ళు మననే చూస్తారు వాళ్ళు.
ఎందుకురా ఏ ఇంటికన్నా ఉంటారు. హాఫ్ టైంకి వచ్చింది. ఒక పర్సన్ ఉండి మంచిగా ఆడుతుండే, ఒక ప్లేయర్ ఉండి, ఆ ప్లేయర్ పేరు ఏం పేరు తెలియదు కానీ హాఫ్ టైంకి వచ్చింది. చూపిస్తాను మీకు, చూపిస్తాను. మేము ఇద్దరం లేట్ అవుతాయని చెప్పి కూడా ఇక బ్యాగ్లో స్వెటర్లు పెట్టుకొని వచ్చినాం. చూపి బ్యాగ్ తీసుకొని బ్యాగ్లో స్వెటర్స్ పెట్టుకొని వచ్చినాం, ఎందుకంటే చలి పెడుతుంది. మేము వచ్చింది 4:30 మ్యాచ్కి, చలి పెడుతుంది అని చెప్పి వచ్చినాం.
ఇప్పటిదాకా బాగా ఆడిండు, అవుట్ అయ్యి వెళ్ళిపోతుండు. మళ్ళీ అభిషేక్ శర్మ వస్తే బాగుండు, కొత్త బ్యాట్స్మెన్ వస్తుండు. కాకపోతే మీరు కూడా రండి, ఎంజాయ్ చేయండి. 6 తారీఖు మ్యాచ్ ఉంది, 8 తారీఖు మ్యాచ్ ఉంది. Free tickets. Gate number 3, 4 నుంచి లోపల పంపిస్తారు. ఫుల్ క్రౌడ్ వచ్చింది, రండి చూడండి. ఇంటికాడ ఉండి ఏం చేస్తారు రా, రండిరా. 6 పడ్డది ఇప్పుడే. ఏ ఊరు మీది?
సైదాబాద్. సైదాబాద్.
సైదాబాద్. ఎంత ఉంటుంది ఈ నుంచి మీ ఊరు ఎంత ఉంటుంది?
ఒక 5 కిలోమీటర్లు.
అంతేనా? మేము 150 కిలోమీటర్ నుంచి వచ్చాం.
ఆ?
150 కిలోమీటర్స్ నుంచి వచ్చాం.
మీదెవరన్నా?
మాది సిద్దిపేట, సిద్దిపేట అవతల.
ఆ,
ఏం పేరు?
వినయ్.
వాళ్ళు తీసుకొచ్చారు నిన్ను?
మా అన్న వాళ్ళు.
సరే ఓకే. ఇప్పుడు ఇంకా కిందకి వచ్చినాం సంజయ్ నేను.